రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి తిరుపతి నుంచి మా ప్రతినిధి సునీల్ కూడా సిద్ధంగా ఉన్నారు. సునీల్, చెప్పండి, గత ప్రభుత్వంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఒక పెద్దపీట వేసిన ఈ వాలంటీర్ల వ్యవస్థకి ఈ ప్రభుత్వం ఎటువంటి భరోసా కల్పించే అవకాశం ఉంది? అలాగే ప్రస్తుతం వారు గతంలో తీసుకున్న హెరాస్మెంట్స్ కి సంబంధించి ఇప్పుడు పోలీసు గడప తొక్కుతున్న పరిస్థితి. సో దీనికి సంబంధించి కొత్త ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది?
రైట్ గాయత్రి, మొత్తం మీద వాలంటీర్ వ్యవస్థ ఒక్కసారిగా తమ మనసు మార్చుకుందా అని చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వాన్ని గెలవాలి అని కొంతమంది సపోర్ట్ చేస్తే, కొంతమంది ఏదైతే బాధ్యతగా అంటే కొంతమంది బాధ్యతగా చేశారు, కొంతమంది భయపడి రాజీనామాలు చేసి వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసిన పరిస్థితి. ప్రధానంగా చూసుకున్నట్లయితే వాలంటీర్లు కొంతమంది ఏ పోలీస్ స్టేషన్కైనా సరే ఇటు ఎమ్మెల్యే నాయకుల దగ్గరికి వచ్చి వాళ్ళు తెలుపుతున్నది ఒకటే చెప్తున్నారు ఒకటే, కానీ మమ్మల్ని ఈసారి అంటే ఈ ఎలక్షన్ టైంలో మమ్మల్ని బలవంతంగా బెదిరించి మరీ రాజీనామా చేయించారు. మేము చేయమన్నప్పటికీ మమ్మల్ని తీవ్ర భయాందోళనకు గురి చేసిన పరిస్థితి అయితే ఉంది. వచ్చేది మా ప్రభుత్వం, మళ్ళీ మిమ్మల్ని ఏదైతే ఉన్నటువంటి ఉద్యోగంలో ఉంచనేం, మీకు ఏమీ లేకుండా చేస్తామని బెదిరించడంతో వాళ్ళు రాజీనామా చేసిన పరిస్థితి అయితే నెలకొందని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ ఎన్డీఏ కూటమి రావడం, రాష్ట్రంలో పూర్తిగా ఏ ప్రభుత్వం మారడంతో ఆ వాలంటీర్ అయితే ఏదైతే ధైర్యంగా కొంతమంది బయటకు వస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే గతంలో కొంతమంది టీడీపీ ప్రభుత్వానికి ఇటు జనసేన ప్రభుత్వానికి ఏదైతే సపోర్ట్గా మాట్లాడినటువంటి వాలంటీర్లు మొత్తం ఏదైతే బయటకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఒకటే ప్రకటించింది, 10,000 రూపాయల జీతం ఇస్తాము వాలంటీర్లకి అని చెప్పారు. అంటే గతంలో వాలంటీర్ వ్యవస్థ గురించి కేవలం ఇటు janasena tdp నేతలు మాట్లాడింది కేవలం మీ వల్ల, అంటే మీరు తీసుకుంటున్నటువంటి డాటా చోరీకి గురవుతోంది, మీ వల్ల ప్రజలు ఇబ్బంది పడతారు అని చెప్పేసి వారు చెప్పారే కానీ వాలంటీర్ వ్యవస్థ గురించి ఎప్పుడు ఈ పార్టీ నాయకులు ఎవరు కానీ ఆరోపించిన పరిస్థితి అయితే లేదు. ప్రధానంగా వీరిని అంటే తప్పుదోవ పట్టించారు వైసీపీ నాయకులు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఎవరిని అంటే పనిచేసే వారిని ప్రధానంగా వాళ్ళని చూసుకున్నారు. అంటే వాలంటీర్ వ్యవస్థని ఒక వాడుకలాగా అంటే వాళ్ళు పనిచేసే వాళ్ళు అంటే వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళలాగా వాడుకున్న పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా మీరు ఈ వైసీపీ పార్టీకి ప్రధానంగా పనిచేయకపోతే మీకు ఉద్యోగాలు ఉండవు అని బెదిరించి మరీ వాళ్ళతో పని చేయించుకున్న పరిస్థితి. అంటే ఇప్పుడు వాలంటీర్ ఒకటే చెప్తున్నారు, గత వైసీపీ ప్రభుత్వంలో నాయకులు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, ఇటు కొంతమంది అధికారులు సైతం మమ్మల్ని తీవ్ర భయాందోళనకు గురి చేసి మాతో పనులు చేయించుకున్నారు. మరోవైపు వాళ్ళు చెప్పింది చేయకపోతే పూర్తిగా ఉద్యోగం నుంచి తొలగిస్తాం, మీపై కేసులు పెడతామని చెప్పి ప్రధానంగా భయపెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు మాత్రం వాలంటీర్లు పూర్తిగా యథేచ్ఛగా వాళ్ళు బయటకు వచ్చి తమ గోడైతే వెళ్ళబోస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం పూర్తిగా పోవడంతో, ఇటు కూటమి ప్రభుత్వం రావడంతో ఇటు ఆ నాయకుల వద్దకైతే చేరుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు పోలీస్ స్టేషన్ల దగ్గరికి కూడా వచ్చి కంప్లైంట్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో వైసీపీ కార్పొరేటర్లు కావచ్చు, వైసీపీకి సంబంధించినటువంటి కీలక నేతలు మమ్మల్ని బెదిరించి మరీ ఏదైతే ఈ ఉద్యోగానికి రాజీనామా చేయించారని చెప్పేసి ఇప్పుడు పోలీస్ స్టేషన్లకి ఎక్కుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ప్రధానంగా పార్టీ అంటే ఏదైతే టీడీపీ కూటమి పార్టీ ఒకటే చెప్తోంది, వాలంటీర్లకి మళ్ళీ మీ ఉద్యోగాలు ఉంటాయి, ఖచ్చితంగా కొంతమందికి మాత్రమే వీళ్ళు భరోసా ఇస్తున్న పరిస్థితి అయితే ఉంది. అందరికీ భరోసా ఇవ్వాలని చెప్పేసి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వాలంటీర్లు అయితే కోరుతున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉండబోతోందో మరికొన్ని రోజుల్లో తెలన్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు. ఒకవేళ పాత వాళ్ళనే వాలంటీర్లుగా తీసుకుంటారా లేకపోతే కొత్త వాళ్ళని తీసుకుంటారా ఒక ఆలోచన అయితే ఉన్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొందని చెప్పొచ్చు. గాయత్రి,
రైట్ సునీల్, ప్రస్తుతం వాలంటీర్లు ఇచ్చిన కంప్లైంట్స్ ఆధారంగా పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది? ఏ విధమైన విచారణ చేస్తారు?
అంటే ఒకవేళ ఎవరికైనా హరాస్మెంట్ చేశారా, అంటే మహిళలకు సంబంధించి ఎటువంటి హరాస్మెంట్ ఎవరైనా చేశారా, లేకపోతే ఎటువంటి బెదిరింపులకు పాల్పడ్డారు అనే దానిపై పోలీసులు అయితే విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా వైసీపీ నాయకులు ఎవరు అంటే కీలక నేతలు చేశారా, జిల్లా స్థాయి నేతలా దీనికి కారణం, మరోవైపు మండల స్థాయి నేతల ఎవరనేది పూర్తిగా విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ వాళ్ళని బెదిరించినటు వాళ్ళతో పని చేయించుకున్నటువంటి వైసీపీ నాయకులు కావచ్చు, మరోవైపు ఒకవేళ వాళ్ళని ఇలా రాజీనామా చేసే విధంగా ప్రేరేపించినటువంటి నాయకులపై చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామని చెప్పేసి ఇప్పటికే పోలీసులు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. కానీ కొంతమంది వైసీపీ ప్రభుత్వం పోవడం, ఇటు టీడీపీ ప్రభుత్వం రావడంతోనే కావాలని ఇప్పుడు బయటకు వస్తున్నారా అనే దాన్ని కూడా అనుమానాలు కూడా రేకెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఇప్పటికే కేసులు భారీగా నమోదవుతున్న పరిస్థితి అయితే ఉంది. కొన్ని చోట్ల మండలాల ప్రాంతాల్లో కావచ్చు, పంచాయతీ ప్రాంతాల్లో తీవ్రంగా భయాందోళనకు గురైపోయి వాళ్ళు ఏదైతే ఇంటి నుంచి కూడా బయటికి రాకుండా పరిస్థితికి తీసుకొచ్చారని చెప్పేసి కొంతమంది వాలంటీర్లు ఏదైతే పోలీస్ స్టేషన్లకైతే వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ పోలీస్ వ్యవస్థ మాత్రం ప్రత్యేకంగా వాళ్ళకైతే వాళ్ళకి సంబంధించినటువంటి దానికి సంబంధించి పూర్తిగా మేము చర్యలు తీసుకుంటాం, దీని గురించి విచారిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ నెలకొందని చెప్పేసి పోలీసులు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. Gayatri.
Right, thank you Sunil.